రక్త సంబంధం రెండో భాగం. సూర్యనారాయణ దంపతులకి ముగ్గురు సంతానం. పెద్ద కొడుకు మురళి మెకానికల్ ఇంజనీర్, చెన్నైలో ఓ రిఫైనరీలో పనిచేస్తున్నాడు. అతనికి పెళ్ళై ఐదేళ్లయింది. భార్య అంజలి ఫ్యాషన్ డిజైనింగ్లో డిప్లొమా చేసింది. స్నేహితురాలితో కలిసి ఓ బొటిక్ నడుపుతున్నది. రెండేళ్ల చైతన్య వాళ్ళ సంతానం. వంశీ రెండోవాడు. ఆ తర్వాత పిల్ల సుభద్ర. ఆరేళ్ల క్రితం ఆమె వివాహం జరిగింది. సుభద్ర పనిచేసే బ్యాంక్ బ్రాంచ్లోనే విజయ్ కూడా పనిచేసేవాడు. ఆ పరిచయం స్నేహంగా, ఆ తర్వాత ప్రేమగా మారి చివరికి పెద్దల అనుమతితో పెళ్లిగా రూపుదిద్దుకుంది. నాలుగేళ్ల కౌశిక్ ఆ ఇంట్లో మొదటి మనవడు. ఆ తర్వాత మూడు నెలల క్రితం అపూర్వ పుట్టింది. అపూర్వకి రెండో నెల రాగానే సెలవు లేదని సుభద్ర వైజాగ్ వెళ్ళిపోయింది. బ్యాంకులో పనిచేస్తున్న భార్యని వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోమని కూతురు పెళ్లికి ముందే సలహా ఇచ్చాడు సూర్యనారాయణ. పైగా ఆ సమయంలో గోల్డెన్ షేక్ హ్యాండ్ అని రిటైర్మెంట్ స్కీమ్ కూడా వచ్చింది. దాదాపు పాతికేళ్లు ఇంటి పనులతోనూ ఉద్యోగంతోనూ సతమతమైన ఆవిడ సంతోషంతో ఒప్పుకుంది. ఉద్యోగం నుండి రిటైర్ అవటం వల్లనే పిల్లల పెళ్లిళ్ల సమయంలోనూ, కూతురు పురిటికి వచ్చినప్పుడు సెలవు దొరకటం, డ్యూటీలో చేరటం అన్న బాదరాబందీ లేకుండా హాయిగా గడిచింది అనుకునేది ఆవిడ. వాలంటరీ రిటైర్మెంట్ తర్వాత భార్య ఏం తోచడం లేదు అని అంటుంటే సూర్యనారాయణ సంగీతం నేర్చుకోమని సలహా ఇచ్చాడు. ఈ వయసులోనా అని సందేహిస్తూ ఇన్నాళ్ళు గడిపిన ఆవిడ చివరికి ఏడాది నుంచి రెగ్యులర్గా క్లాసులకి వెళ్తున్నది. అలాగే ఆ సాయంకాలం క్లాసుకి వెళ్ళటం కోసమని తయారయ్యాక కోడల్ని అడిగింది. కాంచన, అపాయింట్మెంటు టైం అయినట్లుంది. వంశీ ఎప్పుడు వస్తాడని అన్నాడు? ఆయన సెల్ స్విచ్ ఆఫ్ చేసి ఉంది అత్తయ్య. కాలేజీకి ఫోన్ చేస్తే ప్రిన్సిపాల్తో ఏదో ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నారని తెలిసింది. పర్వాలేదు, నేను ఒక్కదాన్నే వెళ్తాను అంది కాంచన. వాడికి బుద్ధి లేకుండా పోతున్నది. ముఖ్యమైన విషయాలు కూడా విస్మరిస్తున్నాడు ఆవిడ నిగ్రహించుకోలేక అన్నది. అంతలోనే సంభాళించుకుని, సరే వాడికి ఏ పనులున్నాయో వదిలేయ్, మనం వెళ్దాం పదా. అదేంటత్తయ్యా సంగీతం క్లాసు? ఒక క్లాసు మానేస్తే కొంపలేం మునగవులే అంది ఆవిడ. హాస్పిటల్లోకి నడుస్తూనే వంశీకి ఫోన్ చేసింది కాంచన. ఆమె ఊహించినట్లుగానే అతని సెల్ స్విచ్ ఆఫ్ చేసి ఉందని ఏ భావాన్ని పలికించని ఓ యాంత్రికతతో కూడిన గొంతు ప్రకటించింది. అత్తయ్య, కాలేజీలో చాలా ముఖ్యమైన పనులున్నాయట, రాలేనని వంశీ మెసేజ్ పంపారు అని ఇంకో అబద్ధాన్ని చెప్పింది. అత్తగారితో హాస్పిటల్లోకి వచ్చానని భర్తకి మెసేజ్ పంపింది కాంచన. వాళ్ళు డాక్టర్ పిలుపు కోసం ఎదురుచూస్తుంటే ఓ నర్సు వచ్చి కాంచన భుజంపైన మృదువుగా తట్టింది. ఆమె చేతిలో కాంచన కేస్ ఫైల్ ఉంది. క్రితంసారి డాక్టర్ గారు రాసిన టెస్టులలో బ్లడ్ గ్రూపింగ్ చేయించుకోలేదు మీరు అంది నర్సు. కాంచన నుదురు చిట్లించి ఫైల్ అందుకుంది. పేజీలు తిప్పి డబ్బులు కట్టిన రసీదు చూపిస్తూ నర్సుతో చెప్పింది. ఇదిగో, దానికి కూడా ఛార్జ్ చేశారు కదా, మరి బ్లడ్ గ్రూపు చేయలేదా? నర్సు ఆ ఫైల్ తీసుకుని ల్యాబ్ వైపు వెళ్ళింది. రెండు నిమిషాల తర్వాత వచ్చి, సారీ, ఆ టెస్ట్ చేయలేదట, ఇప్పుడు చేస్తారు వెళ్ళండి. ఎక్కడ చూసినా కంప్యూటర్లు, తలతల్లాడే ఫ్లోరింగ్.
మిలమిల మెరిసే లైటింగ్, ఏ క్లాస్ లెవెల్లో ఫీజులు, హంగులన్నీ బాగున్నాయి. కానీ ఈ మరిచిపోవటాలే బాగాలేదు అంది కాంచన అత్తగారితో. ఇద్దరూ ల్యాబ్ వంక నడిచారు. సారీ అండి, మా పొరపాటు వల్ల మీకు ట్రబుల్ ఇస్తున్నా అంది టెక్నీషియన్. ఇలా స్టూల్ పైన కూర్చోండి, కొంచెం బ్లడ్ సరిపోతుంది, నిమిషంలో రిజల్ట్ వస్తుంది. కాంచన సరే అన్నట్లు తల ఊపింది. చేతిని టెక్నీషియన్కి అందించి తలని అత్తగారి వైపు తిప్పింది. ఆవిడ ధైర్యం ఇస్తున్నట్లు భుజం తట్టింది. మీ అమ్మగారా? టెక్నీషియన్ సూదితో పొడుస్తూ అడిగింది. సూదిపోటుని తట్టుకునేందుకు పెదవులు ముడిచిన కాంచన మాట్లాడలేదు. కాదు, అత్తగారిని. చిన్న పొరపాటు అంటారు. ఇది చిన్నదే కావచ్చు, కానీ ఇలాంటి నిర్లక్ష్యం వల్ల పెద్ద ప్రమాదాలు జరగవచ్చు. మీరు జాగ్రత్తగా ఉండాలి. కాంచన వేలి నుండి తీసిన రక్తాన్ని స్లైడ్స్ పైన రాస్తూ టెక్నీషియన్ సన్నగా నవ్వింది. సారీ అమ్మా, ఆందోళన పడద్దు. ఎప్పుడో ఒకసారి ఇలాంటి తప్పులు జరుగుతాయి. మా తప్పుకి పరిహారంగా మీ బ్లడ్ గ్రూపింగ్ కూడా చేసి చెప్తాను, సరేనా? టెక్నీషియన్ అంది. వన్ ప్లస్ వన్ ఆఫర్ అన్నమాట. కోడల విషయంలో చేసిన పొరపాటుకి అత్తగారికి ఫ్రీ ఆఫర్ అందామె. ఆమె అన్న విధానానికి అత్తాకోడళ్ళు నవ్వారు. మీ బ్లడ్ గ్రూపు ఏ పాజిటివ్ అంది టెక్నీషియన్ కాంచనతో. రిపోర్ట్ టైప్ చేశాక, మేడం మీ అత్తగారిని కూర్చోమనండి అంది. కూర్చోండి అత్తయ్య అంది కాంచన. ఆవిడ నవ్వుతూ తల అడ్డంగా తిప్పింది. వద్దు కాంచన, మావయ్య గారికి ఆరు నెలల్లో అరవై నిండుతున్నాయి. నాకు యాభై ఐదు వస్తాయి. ఈ వయసులో బ్లడ్ గ్రూపులు ఎందుకు, వద్దు. కాంచనకి అత్తగారి సంగతి తెలుసు. ఆవిడ ఒకసారి ఏమన్నా అనుకుంటే దానికే కట్టుబడి ఉంటుంది. టెక్నీషియన్ చకచకా రిపోర్ట్ ప్రింటౌట్ ఫైల్లో ఉంచి కాంచనకి అందించింది. కాంచన అత్తగారితో కలిసి తిరిగి కన్సల్టింగ్ రూమ్ వంక నడవసాగింది. ఐదారు అడుగులు వేశాక అత్తగారు గిరుక్కున వెనక్కి తిరగడం గమనించి కాంచన ఆశ్చర్యపోయింది. ఆవిడ మళ్ళీ టెక్నీషియన్ దగ్గరికి వెళ్ళింది. చూడమ్మా, నాకు ఫ్రీగా టెస్ట్ చేస్తానన్నావు, thanks. అలా చేయనక్కర్లేదు కానీ జాగ్రత్తగా ఉండండి చాలు. ఈ ఫైల్లో ఉన్నవి కాగితాలని, వాటి మీద ఉన్నవి నల్లని నెంబర్లని అనుకుంటారేమో. ఆ కాగితాలపైనే, ఆ అంకెలపైననే పేషెంట్ల ఆరోగ్యం, ప్రాణాలు ఆధారపడి ఉన్నాయని మర్చిపోవద్దు. ఆవిడ అంత ఘాటుగా చివాట్లు వేయటం వల్ల కాబోలు ఆ టెక్నీషియన్ టక్కున లేచి నుంచుంది అనుకుంది కాంచన. సారీ ఆంటీ, మేము చాలా జాగ్రత్తగానే ఉంటాం. ఇలా ఎప్పుడో కానీ జరగదు, ఏమీ అనుకోకండి అంది టెక్నీషియన్ రెండు చేతులు జోడిస్తూ. బాగా బుద్ధి చెప్పారు అత్తయ్య అంది కాంచన. బుద్ధి సంగతి ఏమో గాని టెక్నీషియన్ ఇచ్చిన వన్ ప్లస్ వన్ ఆఫర్ని అంగీకరించి అత్తగారి బ్లడ్ గ్రూప్ ఏమిటో తెలుసుకుని ఉంటే బాగుండేదని కాంచనకి తెలియదు. అలా జరిగి ఉంటే సమీప భవిష్యత్తులో వంశీ తీవ్రమైన మనోవేదనకి గురయ్యేవాడు కాదు. కొరుకుడు పడిని పజిల్గా సవాలు విసిరబోయే బ్లడ్ గ్రూపుల చిక్కుముళ్ళో కాసింత తన్నోపాయం కనబడేదేమో. కాంచన వన్ ప్లస్ వన్ ఆఫరట చూడండి ఎలా అంటున్నదో అంది. ఆవిడ నవ్వి ఊరుకుంది. డాక్టర్ని కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి వంశీ రాలేదు. కానీ సూర్యనారాయణ ఉన్నాడు. వంశీ రాలేదా అడిగింది భర్తని. సూర్యనారాయణ జవాబు చెప్పలేదు. నేను చెప్పానుగా వాడికి బాధ్యతలు తెలియటం లేదు అంది ఆవిడ.
భార్య వంక చిరాగ్గా చూశాడు సూర్యనారాయణ. శారదా, పాపం కాలేజీలో వాడికేం అర్జెంటు పని ఉందో ఏం తెలుసుకోకుండా అలా అంటావేమిటి? ఇలాగే వాణ్ణి వెనకేసుకుని రావటం వల్లనే వాడు అలా తయారయ్యాడు. మనిషి పెద్దయ్యాడు కానీ లక్షణాలు ఏం మారలేదు. చిన్నప్పుడు గుర్తుందా, ఇంట్లో క్రికెట్ బాల్తో బౌలింగ్ చెయ్యొద్దు అని లక్షసార్లు చెప్పాను, విన్నాడా? కపిల్ దేవ్లాగా బౌలింగ్ చేస్తానని చెప్పి నేను బ్యాంకులో మొదటిసారి ఫర్నిచర్ లోన్ తీసుకుని కొన్న డ్రెస్సింగ్ టేబుల్ అద్దం ముక్కలు ముక్కలు చేశాడు ఆవేశంగా చెప్పింది ఆవిడ. సూర్యనారాయణ నవ్వాడు. నీకదే గుర్తుకు వస్తుంది కానీ స్కూల్ ఆటల్లో వాడికి వచ్చిన సర్టిఫికేట్లు, కప్పులు, ప్రైజులు పట్టించుకోవా అన్నాడు. ఆవిడ కోపం ఇంకా తగ్గలేదు కాబోలు. ఆటల నుంచి టాపిక్ని చదువు వంక మరల్చింది. ఇలా వాడిని గారం చేయబట్టే వాడికి ఎంసెట్లో అలాంటి ర్యాంకు వచ్చింది. మురళిని చూడండి, ఇంటర్లో కూడా చక్కని మార్కులు వచ్చాయి. ఎంసెట్ కోసం అయితే చెప్పనక్కర్లేదు. అదే ధ్యానంతో చదివాడు. యూనివర్సిటీ కాలేజీలో అతి తక్కువ ఫీజుకి సీట్ సాధించాడు. అన్నం చూసి అలా తయారవ్వాలి కదా. ఊహుం, తెలివితేటలు లేక కాదు, కానీ ఎప్పుడూ వాటిని సద్వినియోగం చేసుకోలేదు, సరిగ్గా ఉపయోగించుకోలేదు. ఈ వాదన కాంచన ఎదురుగానే కొన్ని డజన్ల సార్లు జరిగింది. అందుకని ఈసారైనా ఆయనకి విసుగు కలుగుతుందా అన్నట్లు మామగారి వంక కుతూహలంగా చూసింది కాంచన. ఆయన నుదుటిపైన మూడు మడతలు అలా కనిపించి వెంటనే మాయమయ్యాయి. అంతే. కళ్ళజోడు తీసి తుడిచి అప్పుడు అన్నాడు, ఇప్పుడు లెక్చరర్గా వంశీకి ఎంత మంచి పేరుందో తెలుసా? మా కాలేజీకి రా అంటే మా కాలేజీకి రాని కార్పొరేట్ కాలేజీలు వాడి వెనకాల పడుతున్నారు. అది ముఖ్యం కానీ ఎప్పుడో గతంలో కలిసిపోయిన ఎంసెట్ రిజల్ట్ కాదు అన్నాడు. అత్తగారు ఏమంటుందా అని ఆవిడ వంక తిరిగింది కాంచన. ఆవిడ వెనకంజ వేయదలుచుకోలేదు కాబోలు. ఎన్నైనా చెప్పండి, వాడికి బాధ్యత తెలియటం లేదు. మొన్న మీకు మందులు తీసుకురావడం మర్చిపోయాడా? ఇక ఇలా అనంతంగా సాగుతూనే ఉంటుంది ఈ వాదన అనుకుంటూ కాంచన లోపలికి వెళ్ళి దుస్తులు మార్చుకుంది. టైం చూసింది, తొమ్మిది అవుతున్నది. ఇంకోసారి వంశీకి ఫోన్ చేసింది. అదే గొంతు, అదే సందేశం. స్విచ్ ఆఫ్ చేసి ఉందట. డాక్టర్ని కలిసి రావటం అయ్యిందని, ఇప్పుడు ఇంట్లోనే ఉన్నానని ఇంకో మెసేజ్ పంపింది. ఇప్పుడు సెల్ ఆఫ్ చేసి ఉన్న వంశీ తిరిగి సెల్ ఆన్ చేసుకున్నాక ఈ సందేశాలన్నీ చూస్తాడే అనుకుంది. ఆ మన్నాడే రాఖీ పూర్ణిమ. తనకే కాదు వంశీకి కూడా సెలవు. పొద్దున్నుంచి అస్పష్ట స్పష్టంగా ఉండి ఊరిస్తున్న పజిల్కి సమాధానం ఏదో తెలిసినట్లయింది ఆమెకి. వంశీ ఆ రోజు చాలా ఆలస్యంగా వస్తాడు. అత్తయ్య, ఆయన భోజనానికి కూడా రానని మెసేజ్ పంపారు. బాగా లేట్ అవుతుందట. మనం భోంచేద్దామా? కాంచన అడిగింది. ఆవిడ వంశీ బాధ్యతారాహిత్యం గురించి ఏదో అనటానికి ఉద్యుక్తురాలైంది అని ఆవిడ ముఖ కవలికలు గమనించిన కాంచనకి తెలిసిపోయింది. తిరిగి వంశీ గురించి వాదోపవాదాలు మొదలు కాకూడదన్నట్లు నాకు ఆకలిగా ఉంది అంది కాంచన ఇంకో అబద్ధం చెప్తూ. ఆమె ఆకలి అనగానే వాళ్ళిద్దరూ అటెన్షన్లోకి వచ్చారు. వంశీలో రోజురోజుకి పెరిగిపోతున్న బద్ధకం గురించి విమర్శిస్తూ ఆవిడ అతని క్రీడా నైపుణ్యం పొగుడుతూ ఆయన చర్చ మొదలు పెట్టలేదు.
చకచకా భోజనానికి ఏర్పాట్లు మొదలయ్యాయి. లేని ఆకలిని నటించిన కాంచన భోజనం దగ్గర అవస్థపడింది. అదేంటి, అమ్మాయి ఆకలిగా ఉందని అంది కదా, అప్పుడే సాంబార్ గరిటె అందుకుంది. నీ మానాన నువ్వు తినేయటమేగాని కాంచన సంగతి నువ్వేం పట్టించుకోవడం లేదేమిటి శారదా అని సూర్యనారాయణ భార్యని సన్నగా విసుక్కున్నాడు. దాంతో భుక్తాయాసం అంటే బాగా తెలిసేటట్లు తినక తప్పలేదు కాంచనకి. భోజనాలు అయ్యేసరికి టీవీలో చిన్నపిల్లల పాటల ప్రోగ్రాం వస్తుంది. కాంచనకి సంగీత జ్ఞానం అంతగా లేదు. ఇప్పుడే సంగీతాన్ని అభ్యసిస్తున్న అత్తగారు ఆ ప్రోగ్రాం చూస్తూ చేసే కామెంట్లు ఎంతో బాగుంటాయి. అందుకనే తప్పకుండా అత్తగారు మామగారితో కలిసి ఆ ప్రోగ్రాం చూస్తుంది. పదిన్నర అయ్యేసరికి సూర్యనారాయణ టీవీ ఆపాడు. వంశీ గురించి ఏదో కరుకుగా అనబోయిన భార్య చెవిలో అలా అనుక్షణం వాణ్ణి విమర్శిస్తే అమ్మాయి నొచ్చుకుంటుంది శారదా అని అన్నాడు సూర్యనారాయణ. దాంతో ఆవిడ మౌనంగా భర్తను అనుసరించి గదిలోకి వెళ్ళింది. ఇంకో రెండు నిమిషాల తర్వాత వారి గదిలో లైట్ ఆపారు. ఆ రోజు వచ్చిన మ్యాగజైన్ అందుకుని తిరిగేయసాగింది కాంచన. ఇలా ఆలస్యంగా వస్తానని భోజనానికి రాకపోవచ్చని ముందుగానే వంశీ చెప్పలేదన్న కోపం ఆమెకి రాలేదు. కాస్త జాగ్రత్తగా గమనిస్తే అతనేం చేయబోతున్నాడో ఊహించడం పెద్ద కష్టం కాదన్న విషయం స్ఫురించి నవ్వుకుంది. ఒక విధంగా చెప్పాలంటే వంశీ తన నుంచి ఏదీ దాచలేడు. కొత్త మెసేజ్ వచ్చిందని సూచిస్తూ పక్కన ఉన్న సెల్ సంగీతం పాడటంతో కాంచన ఆలోచనలోంచి బయటపడింది. సెల్ అందుకుని చూసింది. వంశీ నుండి డాక్టర్ ఏమంది అని. అంటే అతను సెల్ ఆన్ చేయగానే తను పంపిన సందేశాలు ఒకదాని తర్వాత ఒకటి అతన్ని చేరాయన్నమాట. అంతా బాగానే ఉంది అని డాక్టర్ చెప్పింది అని జవాబు ఇచ్చింది కాంచన. మరు నిమిషం ఇంకో మెసేజ్ వచ్చింది. సారీ, సాయంకాలం రాలేకపోయాను. ఇప్పుడు ఇంకో ఐదు నిమిషాల్లో ఇంటికి వస్తాను. తలుపు తీసే ఉంచు. కాంచన నవ్వుకుంది. బెల్ కొట్టడం కానీ తలుపు కొట్టడం కానీ చేస్తే తల్లిదండ్రులకి తన రాక తెలిసిపోతుందని జాగ్రత్త అన్నమాట. లిఫ్ట్ తమ ఫ్లోర్లో ఆగిన శబ్దం విని చప్పుడు చేయకుండా తలుపు తీసింది. బెడ్రూంలోకి వెళ్ళాక నోరు విప్పాడు వంశీ. నువ్వు భోజనం చేశావు కదా, గుడ్. అసలు ఏమైందంటే ప్రిన్సిపల్ గాడు వండుకు తిన్నాడు. చివరికి డిన్నర్ ఇప్పించి మరీ మా బుర్రలు తిన్నాడన్నమాట. ప్రిన్సిపల్ మందు పార్టీ కూడా ఇస్తాడా? కూల్గా అడిగింది కాంచన. వంశీ అదిరిపడ్డాడు. ఏమంటున్నావు అంటూ ఆమె వంక తిరిగాడు. మందు పార్టీ ఏమిటి? జస్ట్ డిన్నర్ పార్టీ అంతే అంటూ తడబడ్డాడు. అతనేదో యాక్ట్ చేస్తున్నాడని ఆమెకి చప్పున తెలిసిపోయింది. నవ్వుతూ అంది. ఇంకా బుకాయింపు ఎందుకు? నాకు తెలుసుగాని నీకెలా తెలిసింది? తడబడుతూ అడిగాడు. ఈ తడబాటు సహజంగా వచ్చిందే, నటన కాదు. పిచ్చి అంది కాంచన. రేపు సెలవు కాబట్టి స్నేహితులంతా కలిసి పార్టీ పెట్టుకున్నారు. అవునా? నీ వేషాలు పొద్దునుంచి గమనిస్తూనే ఉన్నాను. నేను ముందే ఊహించాను. నువ్వు నన్ను మోసం చేయలేవు. వంశీ అప్రతిభుడయ్యి ఆమె వంకే చూస్తూ ఉండిపోయాడు. నాకు చెప్తే నేను అడ్డు చెప్తానా? మధ్య మధ్యలో ఇలాంటి రిలాక్సేషన్ ఉండాలి కదా. ఉదారంగా భర్త చాపల్యాన్ని క్షమించేస్తున్నట్లు అంది కాంచన. నేనేదో పర్మిషన్ ఇచ్చాను కదా అని రెచ్చిపోతే మాత్రం క్షమించను. నెలకో రెండు నెలలకో ఒకసారి మాత్రమే. అర్థమైందా? జాగ్రత్త అంది. వంశీ తేరుకోవడానికి చాలా సమయం పట్టింది. You are an angel Kanchana.
అన్నాడు వంశీ. నేను అర్జెంటుగా బ్రష్ చేసుకోవాలి. ఎందుకు? ఈసారి ఆశ్చర్యపోవటం కాంచన వంతయింది. నువ్వు ముద్దు వస్తున్నావ్ డార్లింగ్. అమాయకపు భార్యలు, సులువుగా బుట్టలో పడే భార్యలు ముద్దుగానే వుంటారు మరి.